హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక లాంగ్ రైడ్కి వెళ్దాం అనేటువంటి దానిలో భాగంగా నేను ఇక్కడ భీమవరం నుంచి బయలుదేరుతున్నాను. యాక్చువల్గా ఇది ఒరిస్సా రైడ్ అనమాట. అంటే నేను యాక్చువల్గా చాలా రోజుల తర్వాత రైడ్కి వెళ్తున్నాను. ఇది క్రోము స్పెషల్ ఎడిషన్ అనమాట. 500cc Enfield, Royal Enfield 500cc అనమాట. ఇది నేను 2018లో పర్చేస్ చేశాను. చాలా టూర్లు వెళ్ళాను, కానీ అవి అప్పుడు ఛానల్ లేకపోవడం వల్ల పెట్టడం కుదరలేదు, జరగలేదు. దాని తాలూకా ఫీడ్బ్యాక్ కొన్ని మాత్రమే నా దగ్గర ఉన్నాయి. సరే, ఈసారి నుంచి అయినా సరే డిజిటల్ ప్లాట్ఫామ్లో నిక్షిప్తం చేయాలనేటువంటి లక్ష్యంతో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఇవాళ వెళ్ళేటువంటి రైడ్ యొక్క పూర్తి వివరాలను నేను మీకు పోస్టులు పెడతాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక రైడు రేపు మార్నింగ్ బయలుదేరతాము. రాజమండ్రి పుష్కర్ ఘాట్ నుంచి బయలుదేరతాం. సో that ఆ మొత్తం రైడ్ అంతా ఒకేసారి అవ్వకుండా ఉండటం కోసం నేను ముందు రోజే నేను ఈరోజు రాజమండ్రికి చేరిపోయి మా ఫ్రెండ్ దగ్గర స్టే చేస్తాను. స్టే చేసి రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ 8 o'clockకి మళ్ళీ మేము రైడ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రేపంతా జర్నీ ఉంటుంది, మళ్ళీ రిటర్న్ ఎల్లుండి ఉంటుంది. టోటల్ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది, ఎక్కడెక్కడ మేము ఆగుతాము ఏంటి అనేది మీకు వీడియోల రూపంలో వేస్తాను. ఈ రైడు సక్సెస్ఫుల్గా జరగాలని మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇదివరకైతే నా ఫ్యామిలీ మెంబర్స్ చిన్నది, నా కుటుంబ సభ్యులు మాత్రమే ఉండేవారు. ఇప్పుడు ఫ్యామిలీ వసుదైక కుటుంబం పెద్దదైపోయింది, జగమంత కుటుంబం అయిపోయింది నాకు. చాలామందికి యూనివర్సల్ బాబాయ్ అయిపోయాను నేను. సో మీరందరూ కూడా బ్లెస్ చేయండి, నా రైడ్ బాగా జరగాలని, ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా సేఫ్ డ్రైవ్ చేయాలని మీరందరూ బ్లెస్ చేస్తే కనుక మంచి రైడ్ జరుగుతుంది. ఈ రైడు బాగా జరగాలని నేను అందులో మంచి మంచి వీడియోలు, మంచి మంచి సీనరీస్ మీకు చిత్రీకరించి వీడియోల రూపంలో పోస్ట్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే కనుక మంచి మంచి వీడియోస్ పెడతాను. డెఫినెట్గా మీ అందరి బ్లెస్సింగ్స్, సపోర్టు నాకు ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు బయలుదేరదాం. ఇప్పుడైతే నేను రాజమండ్రి బయలుదేరుతున్నాను. రాజమండ్రి వెళ్ళే వరకు కూడా మీకు ఏమేమి ఉన్నాయి మధ్యలో అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే 2 days ride పూర్తి వివరాలు కూడా మీకు ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు అందరూ చూసి ఆదరించి ఆశీర్వదిస్తారని ఆకాంక్షిస్తాను. ఉంటానండి, బాయ్.
గోదావరి తీర ప్రాంతాలు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా అందంగా ఉంటాయండి. రోడ్డు మార్గంగా కానీ ఎటు వెళ్ళినా కూడా భలే పచ్చని చెట్లు, పచ్చని పొలాలు మనల్ని ఎంతో ఆహ్లాదపరుస్తాయి, ఎంతో అబ్బురపరుస్తాయి. చూడండి, రోడ్డు మార్గం మధ్య గుండా వెళ్తుంటే చుట్టుపక్కల అంతా కూడా పచ్చని చెట్లు ప్రారంభాన్ని మనం పలకరిస్తూ ఉంటాయి. ఇంకా ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే వాతావరణం కనిపిస్తుందండి. రోడ్ మార్గంగా అయితే ఇలా ఉంటుంది. ఇంకా మీ పక్కన ఉన్నటువంటి పల్లె గ్రామాలు వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటాయండి. ఇది హైవేలు కాబట్టి మీకు పెద్ద అనిపించకపోవచ్చు, కానీ పక్కన ఉన్నటువంటి లంక గ్రామాలు కానీ ఇటు కోనసీమ ఏరియాలోకి వెళ్ళినా కూడా భలే అద్భుతంగా అనిపిస్తుందండి. అందుకనే నాకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం అండి. బైక్ మీద చాలా ప్రాంతాలు తిరగాలనేటువంటిది కలగా ఉండిపోయింది. అప్పుడప్పుడు ఇలా స్మాల్ రైడ్స్ చేస్తూ ఉంటాను అన్నమాట అండి. ఇప్పుడు స్మాల్ రైడ్కి వెళ్ళటానికి కోసం భీమవరం నుంచి బయలుదేరాను. అలాగే రైడ్లో ఎక్కడైనా నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా న్యాచురల్గా దొరికేటువంటి ఫుడ్ మాత్రమే తీసుకుంటానండి. జంక్ ఫుడ్ అయ్యి నేను పెద్దగా ప్రిఫర్ చేయను. జొన్న బొత్తులు, తేగలు, జాంకాయలు న్యాచురల్గా అక్కడ ఏదైతే దొరుకుతాయో అవే చూస్తామండి. ఇక గోదావరి అమ్మ గురించి ఏం చెప్పాలండి, ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ అఖండ గోదావరిగా ఉన్నటువంటి ఈ ప్రాంతం ఎంత సస్యశ్యామలంగా ఉంటుందంటే ఆ కాటన్ మహాశయుడికి ఈ గోదావరి నదీ జలాలని మొత్తం ఉభయ గోదావరి జిల్లాలను సస్యశ్యామలం చేసినటువంటి ఆ కాటన్ మహాశయుడికి ఎన్ని దండాలు పెట్టినా కూడా తక్కువే అవుతుందండి. అందుకనే ప్రతి గ్రామంలోనూ కూడా కాటన్ మహాశయుడి యొక్క విగ్రహం పెట్టి గోదావరి ప్రజలు ఆ మహాశయుణ్ణి గుండెల్లో పెట్టుకోవడం భలే అనిపిస్తుందండి. నిజంగా ఆయన రుణం ఎన్నటికీ తీరలేనిది, జన్మ జన్మలకి తీరలేనటువంటి రుణం కాటన్ మహాశయుడిదండి.
సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరం వెళ్ళామండి. చూడండి, ఈ బ్రిడ్జిని ఎన్నిసార్లు చూసినా కూడా తనివి తీరదు. ఇక్కడ తారకరాముడి విగ్రహం పెట్టారండి. కృష్ణుడు అంటే ఇంకా తారకరాముడే కదండి. భలే అందంగా అనిపించింది నాకు. ఇక్కడ చేరుకున్న తర్వాత ఇక్కడ అంతా కూడా ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళందరినీ మీట్ అయ్యి సరదాగా టూర్ గురించి, ప్రోగ్రామ్ గురించి అడిగి తెలుసుకున్నాం, మాట్లాడాం. ఇలాగా నేను ఫస్ట్ టైం వీళ్ళ క్లబ్లో రైడ్కి వెళ్తున్నాం కదా, నాకు ఒక బ్యాడ్జ్ పెడుతున్నారు అనమాట. వీళ్ళందరూ సీనియర్స్, చాలా రైడ్స్ చేసిన వాళ్ళు వీళ్ళు. ఇది పుష్కర్ ఘాట్లోనే, రాజమహేంద్రంలోనే పుష్కర్ ఘాట్ అన్నమాట. ఇది మీట్ పాయింట్. ఈ మీట్ పాయింట్లో అందరూ మీట్ అయిన తర్వాత ఒకరికొకళ్ళు మనం చర్చించుకున్నాం, రైడ్ ఎలా జరగాలి, దాని యొక్క ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది అనమాట అండి. రైడ్ ఏ స్పీడ్లో వెళ్ళాలి, ఎక్కడెక్కడ మీట్ అవ్వాలి, ఒకవేళ అడ్రస్ మిస్ అయితే ఏంటి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చెప్తారండి. ఈ రైడ్లో ఉన్నాయన్నీ కూడా రాయల్ ఎన్ఫీల్డ్లేనండి. నాది ఇంకొక ఇద్దరు ముగ్గురిది మాత్రమే 500 cc బండి, మిగతా అన్నీ కూడా 350 క్లాసిక్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ 1-2 మినహా అన్నీ కూడా రాయల్ ఎన్ఫీల్డ్లేనండి. భలే ఉంటుందండి, అందరు గ్రూప్గా రైడ్ చేయటం అంటే భలే చాలా ఆనందంగా ఉంటుంది. మనకి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళినా కూడా అసలు తెలియదండి అనమాట అండి. మేము ఇప్పుడు వెళ్ళబోయేటువంటి Orissa almost all up and down అంతా కలిపితే 1800 కిలోమీటర్లు వస్తుందండి. సో సరదాగా బయలుదేరతాకి మొత్తం అంతా కూడా సంసిద్ధమయ్యాం. మళ్ళీ ఓపెనింగ్ అయిన తర్వాత ఫస్ట్ డే ట్రిప్ ఎలా జరిగింది అనేది మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏదైనా శుభసూచకంగా కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తారు కదండి. చూడండి, అందరు రైడర్స్ అందరూ కూడా వరుసగా ఉన్నారన్నమాట అండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి రాజమండ్రి నుంచి బయలుదేరి వయా వైజాగ్, గజపతి నగరం, విజయనగరం మీదుగా మేము ఒరిస్సాలోని తలమలై అనేటువంటి డెస్టినేషన్ ప్లేస్కి వెళ్తాం అన్నమాట అండి. ఇది గుడిసె అనేటువంటి మనకి రంపచోడవరం దగ్గర ఉంది కదండి, అలాంటి ఏరియా అన్నమాట.
Welcome. Happy journey, happy journey, happy journey.